Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే SUBSCRIBE చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start the video. మలేషియాలో ఒకతను కొత్తగా చేతబడి నేర్చుకున్నాడు. పాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అతను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడే అతనికి కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుకనే ఒక శ్మశానం దగ్గరికి అర్ధరాత్రెళ్ళి కొన్ని ప్రాక్టీసెస్ని ఎగ్జిక్యూట్ చేద్దామనుకున్నాడు. కొన్ని రిచువల్స్ని చేద్దామనుకున్నాడు. ఒక దయ్యాన్ని పిలిచి ఆ దయ్యంతో మాట్లాడదామనుకున్నాడు. అనుకున్నట్టే ఒక అర్ధరాత్రి ఒక శ్మశానానికి వెళ్ళి అతను రిచువల్స్ని ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతని ఎదురుగుండా ఒక Deyyam ఉన్నట్టుండే ప్రత్యక్షమవుతుంది. అది కొన్ని యాక్టివిటీస్ని కూడా చేస్తుంది. అతను కొన్ని రిచువల్స్ని చేశాడు. రిచువల్స్లో ఒక సాపని కూడా వాడాడు. అంటే ఒక మ్యాట్ అన్నమాట. ఆ మ్యాట్ని గ్రౌండ్ మీద పడుకోబెట్టాడు. పడుకోబెట్టి రిచువల్స్ని చదువుతూ, అంటే మంత్రాల్ని చదువుతూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆ మ్యాట్ ఒక్కసారిగా లేచి నించుంది. దానికదే పైకి లేచి నించుని దాని వెనకాల ఉన్నట్టుండే ఒక చెయ్యి కూడా కనిపించింది. కానీ ఆ చెయ్యికి ఓనర్ ఎవరు? అసలు బాడీనే కనిపించట్లేదు. ఆ చెయ్యి మాత్రమే ఎక్కడి నుంచి వచ్చింది? అంతేకాకుండా అది చూడ్డానికి చాలా డేంజరస్ అండ్ scary గా కనిపిస్తుంది. స్కిన్ మొత్తం నల్లగా కాలిపోయినట్టు. ఈ వీడియోని ఒకతను టిక్టాక్లో అప్లోడ్ చేశాడు. ఒక రాత్రి అతను ఇంట్లో పిల్లలతో పడుకునున్నప్పుడు అతని పిల్లల్లో ఒక పాపకి ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఆ మొత్తం సిచ్యుయేషన్ ఒక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. కరెక్ట్గా గమనిస్తే రూమ్లో మిస్టీరియస్గా ఎవరూ లేరు. కానీ ఆ పాప కాల్ని ఎవరో పట్టుకుని లాగినట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. కానీ మన కళ్ళకైతే అక్కడ ఎవరూ కనిపించట్లేదు.
వాళ్ళింట్లో చాలా నెలల నుంచి కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అందుకనే వాళ్ళు బెడ్రూమ్లో కూడా సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేసుకున్నారు. ఇది క్యాప్చర్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో Deyyam ఉందని వాళ్లకు గ్యారంటీగా తెలిసిపోయింది. ఇలాంటి దయ్యాల్ని పోల్టర్ గైడ్స్ అని పిలుస్తారు. మనుషుల్ని డిస్టర్బ్ చేయడం, టచ్ చేయడం, రక్కడం ఇలాంటివి చాలా చేస్తాయి. జపాన్లో ఒక చాలా ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక చాలా డీప్ హాంటెడ్ టన్నల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ టన్నల్ దాదాపు ఎయిటీన్ హండ్రెడ్స్లో కట్టబడింది. అంటే దాదాపు టూ హండ్రెడ్ ఇయర్స్ పాతది. ఆ టన్నల్ లోపలికి ఏదైనా వెహికల్ వెళ్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగిపోతుందంట. అలాగే చాలా యాక్సిడెంట్స్ జరిగి అక్కడ చాలా దయ్యాలున్నాయని కూడా ఒక చాలా పెద్ద టాక్ ఉంది. అలాంటి ఒక ప్లేస్ని ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇతనికి ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ టన్నల్లో ఉన్న దయ్యాల్లో ఒక Deyyam ఇతనికి డైరెక్ట్గా కనిపిస్తుంది. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ మాత్రమే ధైర్యం చేసుకుని టన్నల్ లోపలికెళ్ళాడు. కానీ అతని డ్రైవర్ మాత్రం కారులోనే కూర్చునున్నాడు. అప్పుడు ఆ డ్రైవర్కి ఒక scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
ええな、この、さすがにちょっと顔映るのはまずいんで、来る途中にいいのがあったんで買ってきました。まあ、マスクと帽子やったら顔はわからん。え、なんか、まあ、マスクと帽子やったら顔はわからん。え。
ఒక లేడీ వాయిస్ చాలా క్లియర్గా కేరు అని చెప్పింది. జాపనీస్లో కేరు అంటే గో హోమ్ అని అర్థం, ఇంటికెళ్ళిపో అని అర్థం. కానీ ఆ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అయితే టనల్లో ఉన్నాడు. అతనికి కూడా ఇలాంటిదే ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. కానీ వాయిస్ మాత్రమే కాదు, డైరెక్ట్గా Deyyam ఫిగరే కనిపిస్తుంది.
なんか聞こえない？え、え、やばい。
ఇతనికి కొన్ని వాయిసెస్ వినిపించాయి. అంతేకాకుండా ఎవరో అతని వైపు నడుచుకుంటూ వస్తున్నట్టు సౌండ్స్ వినిపించాయి, అడుగుల శబ్దాలు వినిపించాయి. ఈ సౌండ్స్ని వినిపించుకుని అతను అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. కానీ అతను ఇంటికెళ్ళిన తర్వాత అతను రికార్డ్ చేసిన వీడియోని మళ్ళీ ఇంకోసారి చూసినప్పుడే ఆ టన్నల్ లోపల అతను ఒక Deyyam ఫిగర్ని క్యాప్చర్ చేశాడనే విషయం అతనికి కూడా అర్థమవుతుంది. ఆ వీడియోని మీరొకసారి చూడండి.
いませんか？
తెల్లటి ఒక ఫేస్ అతని వెనకాల చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది ఒక చిన్న పాపలాగా కనిపిస్తోంది. బహుశా ఇదే అమ్మాయి. కార్లో ఎవరైతే డ్రైవర్ కూర్చునున్నాడో అతనికి కూడా ఇంటికెళ్ళిపోమని వార్న్ చేసినట్టుగా ఉంది. ఈ Deyyam ఆ టన్నల్ లోపల తిరుగుతున్న దయ్యాల్లో ఒకటనిపిస్తోంది.
ఒకతని ఇంట్లో కొన్ని రోజుల నుంచి కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అతని ఇంట్లో మిస్టీరియస్గా చాలా సామాన్లు మాయమైపోతూ ఉన్నాయి. అతని ఇంట్లో ఎవరైనా దొంగతనం చేస్తూ ఉన్నారేమో అని అతను అతని ఇంట్లో కెమెరాస్ని సెట్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత అతని కెమెరా ఒక మిస్టీరియస్ విజువల్ని క్యాప్చర్ చేసింది. దాన్ని చూసిన తర్వాత అతని ఇంట్లో ఉన్నది దొంగలు కాదని, అతని ఇంట్లో ఉన్నది ఒక దయ్యమని అతనికి అర్థమైంది. వ్యూలోకి తెల్లబట్టలేసుకున్న ఒక ఆకారం వచ్చింది. అది కాసేపు ఒకే ప్లేస్లో నించుని ఒక్కసారిగా గాల్లోకి షిఫ్ట్ అయిపోయింది. ఒక రాకెట్ లాగా లాంచ్ అయింది. ఇది చూడ్డానికి కంటిలానక్ లాగా ఉందని చాలామంది చెప్తున్నారు. కంటిలానక్ అంటే ఏషియన్ కంట్రీస్లో కనబడే ఒక Deyyam. మలేషియా, ఇండోనేషియా, సింగపూర్ దేశాల్లో ఇవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఇది కంటిలానక్ అనే దయ్యమేనా, లేదా దీనికి వేరే ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉందా? మీ థాట్స్ని మాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇతను షేర్ చేసిన వీడియోని మనం ఆల్రెడీ ఒకసారి చూసాం. అతని ఇంటి మీద ఇంకోసారి అతని ఇంటి లోపలే ఒక ఏలియన్ లాంటి క్రీచర్ అతనికి కనిపించింది. అది ఏలియనా లేదా దయ్యమా అనే విషయం ఇప్పటి వరకు ఎవరూ క్లియర్గా చెప్పలేకపోతున్నారు. మళ్ళీ అతని ఇంటి బయట ఒక రాత్రి ఏదో విచిత్రంగా సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని అదేంటో చూడ్డానికి వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ అదే క్రీచర్ అతనికి ఇంకోసారి కనిపిస్తుంది.
So this freaking thing, uh, it's staring at me. It followed me home from the Gifting Rock. It's about one o'clock in the morning right now. I think I'm gonna, I don't know what to do. But, uh, it followed me home and it is absolutely staring at me right now. Oh, all right.
మళ్ళీ అదే క్రీచర్ ఇతన్ని గుడ్లు రుముకుని చూస్తూ ఉంది. కొంత దూరంలో అడవిగుండా మెరుస్తున్న కళ్ళేసుకుని అది ఇతన్ని డైరెక్ట్గా చూస్తూ ఉంది. చూస్తుంటే ఆ క్రీచర్ ఆ ప్లేస్లో ఏమో చేయడానికి ప్లాన్ చేసుకున్నట్టుగా ఉంది. అందుకే ఆ ప్లేస్ని వదిలి అది అస్సలు వెళ్ళట్లేదు. నిజానికి ఇదేమై ఉండొచ్చంటారు? ఇది దయ్యమే అంటారా లేదా ఏలియన్ అయి ఉండొచ్చా? ఈ లేడీ టిక్టాక్లో మేకప్ వీడియోస్ చేస్తూ ఉంటుంది. ఒక రాత్రి ఆఫీస్ ముగించుకుని తన ఇంటికి చాలా లేట్గా వెళ్ళింది. అయినా కూడా ఒక వీడియోని చేద్దామని తను తన ఆడియన్స్ కోసమని ఒక లైవ్ చేసింది. అప్పుడే తనకు ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. దానికంటే ముందు మనం ఒక మెకానిజంని అర్థం చేసుకుందాం. తన ఇంట్లో ఉన్న లైట్స్ మొత్తం సెన్సార్తో పనిచేస్తాయి. తన ఇంటి బ్యాక్ డోర్ని ఓపెన్ చేసిన వెంటనే బయటున్న లైట్ ఆన్ అవుతుంది. మళ్ళీ క్లోజ్ చేసిన వెంటనే లైట్ ఆఫ్ అవుతుంది. అంటే ఏదైనా మూమెంట్ ఉంటే అక్కడ లైట్స్ ఆన్ అండ్ ఆఫ్ అవ్వాలి. ఈ మెకానిజంని మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆ లేడీకి ఒక రాత్రి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి దాన్ని మనం ఒకసారి చూద్దాం.
I've got it downloaded. I downloaded it live.
What of, of and what was you supposed to have seen? Someone else?
This was five nights ago, by the way. Yeah, no, look, look, look.
Yeah.
Okay, so, all right, let me load it up.
Yeah, I'm watching, I'm watching, I'm watching. I'm watching. I'm watching.
Right, the door opens. Wait. I'm going to zoom in.
Oh, no way. How did your door open?
It's glass. You can see through the door. Look. There's no one there.
Oh, you're joking. Bro, this is some, this is like the Ring.
And then, look, it gets worse.
No.
It gets worse. It gets worse, mate. I don't know what to do. I'm actually shitting myself. Look. <laughs>
Oh my God, you're joking. You're lying.
Look, there's a fucking head.
No way you've edited that. No, you've edited that. You have to have edited that.
How have I edited it? It's come up my life.
What? Where's the little Chinese kid in there?
And then I then walk over. At this point, I then walk in. I walk over to the door because everyone was saying there's someone behind me. And
తనకు జరిగిన ఎక్స్పీరియన్స్ని తన ఫ్రెండ్తో షేర్ చేస్తూ ఉంది. వీడియో కాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలాగే రికార్డ్ చేసుకుంటూ ఉంది. తను మేకప్ చేసుకుంటూ లైవ్ చేస్తూ ఉన్నప్పుడు తన వెనకాలన్న ఇంటి బ్యాక్ డోర్ దానికదే ఓపెన్ అయింది. కానీ మీకు మెకానిజం గుర్తుందా? ఎవరైనా ఆ డోర్ గుండా ఎంటర్ అయితే లేదా ఎగ్జిట్ అవుతే అక్కడ లైట్స్ ఆటోమేటిక్గా ఆన్ అవ్వాలి. కానీ తన వెనకాలన్న డోర్ దానికదే ఓపెన్ అయినప్పుడు ఆ లైట్స్ ఆన్ అవ్వలేదు. అంతేకాకుండా కొన్ని సెకండ్స్లోనే ఒక చిన్న చైనీస్ పాప కూడా లోపలికొచ్చింది. ఆ పాప ఫేస్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తోంది. అసలు ఆ లేడీ ఆ చైనీస్ పాపని లైఫ్లోనే ఎప్పుడూ చూడలేదంట. అయితే అది నిజంగా దయ్యమే అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటో మాకు మిస్ చేయకుండా తెలియచేయండి. ఈ వీడియో ఒక ఫామ్లో రికార్డ్ అయింది. ఈ ఫామ్లో గొర్రెలు మేకలు ఉంటాయి. కానీ ఒక రాత్రి ఉన్నట్టుండి అన్ని యానిమల్స్ ఒక్కసారిగా అరవడం స్టార్ట్ చేశాయి. అందుకనే నెక్స్ట్ రోజు ఆ ఫామ్ ఓనర్ అయితే సీసీటీవీ కెమెరాని తీసి చూశాడు. అప్పుడే అతనికి ఏదో కొంచెం మిస్టీరియస్గా అనిపించింది. అసలు ఆ వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం. ఆ యానిమల్స్ మధ్యలో ఒక చిన్న షాడో ఫిగర్ కనిపిస్తోంది. అది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. దాన్ని చూసి ఆ గొర్రెలన్నీ ఒక్కసారిగా భయపడుతూ ఉన్నట్టు తెలుస్తోంది. అక్కడి నుంచి ఒక్కోటే పారిపోతున్నాయి.
ఏదో ఒక అరబ్ కంట్రీలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో చాలా జిన్స్ ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. సరే చూద్దామని అతను ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడే అతనికి ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఒక జిన్ లాంటిది అతనికి డైరెక్ట్గా కనిపిస్తుంది.
مرة هيا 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 يي. بسم الله الرحمن الرحيم. آه بسم الله، بسم الله الرحمن الرحيم. بسم الله. فكرت في إشي هون أخوان. ها سمعت الصوت؟ صوت الباب. بسم الله الرحمن الرحيم. أعوذ بالله من الشيطان الرجيم. اسمع صوت الصراخ، اسمع.
ఓ my God, ఇది చూడ్డానికైతే చాలా అంటే చాలా scary గా కనిపిస్తోంది. ఇది ఒక జిన్ అని చాలామంది అయితే ఇది ఒక షేప్ షిఫ్టర్ అని రకరకాలుగా కమెంట్ చేసి చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడ అతనికి చిన్నపిల్లలు మాట్లాడుతున్నట్టు, అరుస్తున్నట్టు సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.